Hi, welcome to Boyina Vlogs. ఏంటి కిచెన్ క్లీనింగ్ చూపిస్తాను అనుకుంటున్నారా? కిచెన్ క్లీనింగ్ మన లేడీస్కి ఎవరు చెప్పాల్సిన పని లేదండి. కానీ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మన ఇంట్లో పిల్లలు ఈజీగా రెగ్యులర్గా సిక్ అవుతున్నారు లేదా డయేరియా, ఫీవర్ అలాంటివి వస్తున్నాయి అంటారా? దానికి మెయిన్ రీజన్ ఇదిగోండి, మన కిచెన్లో యూస్ చేస్తున్న ఈ స్క్రబ్బే. ఈ స్క్రబ్ మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం. దీంట్లో చాలా రకాల ఫుడ్ పార్టికల్స్, అదిగో మనకి పక్కన నోరు తిరగని ఎన్నో రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి అన్నమాట. సో ఈ స్క్రబ్ని మనం రెగ్యులర్గా వాష్ చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ కాదండి, డైలీ వాష్ చేసుకోవాలి. ఆ ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేస్తున్నాం కదా అని అనుకుంటే అందులో నా బ్యాక్టీరియాలు పోవండి. సో అందుకని కొంచెం హాట్ వాటర్ తీసుకుని దాంట్లో రెగ్యులర్గా రోజు ఈ డిస్ఇన్ఫెక్షన్ లిక్విడ్ డెటాల్ కానీ యూస్ చేసుకుంటూ ఉండాలి. లేదు డెటాల్ కాకుండా ఇంకా బెటర్గా యూస్ చేస్తారంటే పక్కన మెన్షన్ చేసిన క్లోరాక్స్ డిస్ఇన్ఫెక్షన్ బ్లీచ్ అన్నది మనకు ఆన్లైన్లో దొరుకుద్ది. సో అందులో కూడా మనం ఈ స్క్రబ్బర్ సోక్ చేసుకుని వాష్ చేసుకోవచ్చు. ఇలా ఒక 10 మినిట్స్ అయిన తర్వాత క్లీన్ చేసుకుంటే. సో జనరల్గా మనం ఇలాంటి స్క్రబ్స్తో మనం షింక్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అస్సలు చేయకూడదండి. మళ్ళీ అదే స్క్రబ్ని చాలామంది వాష్ చేసేసి తీసుకొచ్చి ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఉంటారు. అస్సలు క్లీన్ చేయకూడదు. సో షింక్ క్లీన్ చేయడానికి కంపల్సరీ షింక్ క్లీనింగ్ బ్రషెస్ use చేయాలి. ఎందుకంటే షింక్లో కూడా చాలా రకాల బ్యాక్టీరియాలు అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్లాస్టిక్ బ్రషెస్ యూస్ చేయటం వల్ల మనం ఫుడ్ అన్నది అందులో స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ ప్లాస్టిక్ కాబట్టి ఈజీగా మనకి డ్రై అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇలాంటి పార్సిల్స్కి వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, సో నేను ఈ బాక్సెస్ మీద మూతని ఈ డ్రైన్ క్లోజ్ అవ్వటానికి యూస్ చేస్తూ ఉంటాను. సో ఇలా వాటర్ కొంచెం హోల్డ్ అయిన తర్వాత ఇందులో రెగ్యులర్గా మనం కిచెన్లో యూస్ చేసే టవల్స్, చేతులు తుడుచుకునే క్లాత్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇందులో కొంచెం వాషింగ్ లిక్విడ్ వేసేసి క్లీన్ చేసుకుంటాను. ఈ కిచెన్ క్లాత్స్ అన్నవి రెగ్యులర్గా రోజు ఏ రోజు ఆ రోజు నేను వాష్ చేసేసుకుంటాను. సో తర్వాత ఇది క్లాత్ ఈ ప్లేట్ తీసేస్తే మొత్తం ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో దీనికోసం మళ్ళీ బాల్కనీలో కూర్చుని వాష్ చేయను. సో చూడండి, 10 మినిట్స్ తర్వాత మన స్క్రబ్ నీట్గా డిస్ఇన్ఫెక్ట్ అయిపోయింది. సో దీన్ని ఒక 2-3 టైమ్స్ మనం ట్యాప్ కింద వాష్ చేసేసుకుని కంప్లీట్గా నైట్ అంతా డ్రై చేసుకుంటే నెక్స్ట్ డేస్కి మనం ప్లేట్స్ క్లీన్ చేయడానికి ఇది రెడీగా ఉందన్నమాట. సో ఇలా కన్ఫామ్గా ఇప్పుడు దాకా చేసుకొని వాళ్ళు ఉంటే కన్ఫామ్గా ఇది చేసుకోండి. సో పిల్లలు కానీ మనం కానీ ఈజీగా సిక్ అవ్వకుండా ఉంటాము. సో మీకు ఈ టిప్ నచ్చింది అని అనుకుంటున్నాను. తర్వాత మనం రెగ్యులర్గా స్క్రబ్స్ అన్న యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి స్క్రబ్స్ కానీ లేదా ఏదో ఒక మోడల్ స్క్రబ్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇది కన్ఫామ్గా మంత్లీ వన్స్ ఒక స్క్రబ్ తీసేయాలి.
స్క్రబ్ బాగానే ఉంది అని అన్నా సరే మనం యూస్ చేయకూడదు. మనం లేడీస్ దాంట్లో జీవం పోయేదాకా యూస్ చేస్తూ ఉంటారు, అస్సలు యూస్ చేయకూడదు అట్లాగా. సో మంత్లీ వన్స్ కన్ఫామ్గా యూస్ చేయాలి. ఇంకా మంత్లీ వన్స్ సోప్ ఉన్నా కూడా ఆ స్క్రబ్ తీసేసి కొత్త స్క్రబ్ యూస్ చేయాలి. సో ఈ టిప్ మీకు యూస్ అవుద్ది అనుకుంటున్నా. తర్వాత మన కిచెన్లో ఇలాంటి ప్లేట్స్ ఉంటాయి కదా, ఇది నేను లోకల్ స్టీల్ షాప్లో కొన్న ప్లేటు. ఇలాంటి ప్లేట్స్ మనం రెగ్యులర్గా ఎందుకు కొంటాం? పైన ఒక నాబ్ ఉంది, దాన్ని పట్టుకుని మనకి కాలకుండా ఉంటుంది అని చెప్పి కొంటాం కదా. సో ఇందులో ఇలాంటి ప్లేట్స్ మీ ఇంట్లో ఉంటే కన్ఫామ్గా మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఒకటి ఉంది. సో ఇప్పుడు నేను గ్యాస్ మీద కొంచెం హాట్ వాటర్ పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఆ ప్లేట్ దాని మీద పెట్టుకున్నాను. సో 5 మినిట్స్ తర్వాత ఆ ప్లేట్కున్న ఒక స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూ దగ్గర చూడండి రస్ట్ ఎలా ఉందో. సో ఈ రస్ట్ అన్నది టిష్యూ పేపర్ పెట్టి తీస్తే ఈ రస్ట్ అన్నది ఎలా వస్తుందంటే, సో ఇప్పుడు దాకా మీరు ఇలాంటి ప్లేట్స్ వాడుతుంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇదే ప్లేట్ మనం పాల మీద పెట్టామంటే సో ఆ రస్ట్ పడినప్పుడు ఆ కలర్కి మనకు తెలుసుద్ది. కాకుండా మనం కర్రీస్ మీద పెడితే ఈ రస్ట్ అంతా మన ఫుడ్లోకి వెళ్ళిపోతుంది, చాలా డేంజర్. సో నా సజెషన్ వచ్చి ఇలాంటి ప్లేట్స్ ఉంటే తీసేయండి కన్ఫామ్గా, మీ కిచెన్లో ఉంచమాకండి. సో ఈ ప్లేట్ వచ్చి బటర్ఫ్లై ప్లేట్. ఇలాంటి కొంచెం కంపెనీ బటర్ఫ్లై, పీజియన్, ప్రెస్టేజ్ ఇలాంటివి అయితే కొంచెం బాగానే ఉంటాయి. చూడండి, ఇది వీళ్ళు స్టీల్ స్క్రూ ఇచ్చారు, దీనివల్ల మనకి రస్ట్ అన్నది ఫామ్ అవ్వకుండా ఉంది రెగ్యులర్గా యూస్ చేసిన. సో అలాంటి ప్లేట్స్ ఎవరైనా దగ్గరైనా ఉన్నా యూస్ చేస్తున్నా ఒకసారి మీ కిచెన్లో ఉన్నది చెక్ చేసుకోండి. సో ఇలా ఉంటే తీసేయండి, లేదు మాకు ఆ ప్లేటే కావాలి, ఆ ప్లేట్ మాకు ఆ డిష్ మీద కన్ఫామ్గా ఫిట్ అవుద్ది అంటారు కదా, సో ఆ స్క్రూ తీసేసి రస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత యూస్ చేసుకోండి. సో రెగ్యులర్గా మనకి ఇలాంటి విజిల్స్ అవి ఉంటాయి కదా, సో ఈ విజిల్స్ అన్నీ నేను వీక్లీ వన్స్ ఎలా క్లీన్ చేస్తాను చూడండి. సో ఈ విజిల్స్ అన్నీ దేనికి దాని పార్ట్స్ తీసేసి ఒక హాట్ వాటర్లో వేసుకుని కొంచెం వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా మన కిచెన్లో వాష్ చేసే లిక్విడ్, అది కొంచెం వేసుకుని ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మన పాత టూత్ బ్రషెస్ ఉంటాయి కదండి, దాంతో క్లీన్ చేసేసుకుంటా. సో ఇందులో ఫుడ్ స్ట్రక్ అయినా కూడా క్లీన్ అయిపోతాయి నీట్గా. Thanks for watching. హెల్తీగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.